అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు మెయిన్ పత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. ముందుగా మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ ఆ సాయినాథుడు అష్టైశ్వర్యాలు, ఆరోగ్యం ప్రసాదించాలని కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఈ వీడియోని ప్రారంభిద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ముందుగా ఈనాడు పేజీలో వచ్చినటువంటి, ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. యాడ్సేనండి, గిఫ్ట్లు భయంకరంగా ఆఫర్స్ పెట్టారు. నూతన సంవత్సర శుభాకాంక్షలతో సోనో విజన్ ఆఫర్స్ అని ఈ రకంగా రకరకాల ఆఫర్స్ ఉన్నాయి. సరే, హ్యాపీ ఉమెన్స్ వెన్స్డే. ప్రజలే నా హైకమాండ్, పేదల జీవితాల్లో వెలిగే లక్ష్యం, కష్టమొస్తే ప్రాణ స్నేహితుడిగా కాపాడుకుంటా, ముఖ్యమంత్రి చంద్రబాబు. పల్నాడు జిల్లా ఎల్లమందలో పింఛన్ల పంపిణీ. నర్సాపేట పల్నాడు జిల్లా ఎల్లమంద గ్రామంలో కాఫీ కలుపుతూ చూడండి కుటుంబ సభ్యులతో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారండి. ప్రతి నెల కూడా ఎక్కడో ఒక చోట చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు పింఛను పంపిణీ కార్యక్రమంలో ఖచ్చితంగా పాల్గొంటున్నారు. ఈ రకంగా ప్రతి ఒక్కరితో ప్రజల్లో మమేకమై తిరుగుతూ ఉన్నారన్నమాట. పోలవరంలో ఈ నెలలోనే డయాఫ్రమ్ వాల్ పనులు, కాంక్రీటు మిశ్రమంపై నిర్ణయం పెండింగ్, మరో 2 పరీక్షల విధానాల కోసం నిరీక్షణ, ఫలితాల కోసం నిరీక్షణ. 5 తర్వాత విదేశీ బృందం కేంద్ర జల సంఘం భేటీ, అక్కడ తుది నిర్ణయం. పోలవరం ప్రాజెక్టులో మెయిన్ అండి డయాఫ్రమ్ వాల్ పనులు ఈ నెలలోనే ప్రారంభిస్తారంట. దానికి సంబంధించి చిన్న చిన్న పెండింగ్ పనులు ఉన్నాయి, అవి అయితే స్టార్ట్ అయిపోద్ది. సకల హంగులతో Visakha cruise terminal. Visakha cruise terminal విద్యుత్ కాంతుల్లో మెరిసిపోతున్న టెర్మినల్కు ఇటీవల వచ్చి వెళ్ళిన the world cruise ship. జై జై రజక హ్యాపీ న్యూ ఇయర్ యాడ్ ఇచ్చారండి. మారుతోంది క్యాలెండర్, మరి మనమో. మేడ మీద కూర్చొని పేపర్ చదువుతూ తన ఇంటికి సమీపంలో భవన నిర్మాణ పనులు చూస్తున్నాడు శివ. చాలామంది పేదవారు అక్కడ పనిచేస్తున్నారు. వారి పిల్లలు ఒకరి చొక్కా ఒకరు పట్టుకుని రైలు బండి ఆట ఆడుకుంటున్నారు. వారిలో ఒకరు ఇంజిన్గా, మిగతా వాళ్ళంతా భోగిలుగా మారి ఆటలో మునిగిపోయారు. ఓ పిల్లాడి ఒంటిపై నిక్కర మాత్రమే ఉంది. తాను ఓ పచ్చటి గుడ్డను చేత్తో పట్టుకుని తాను గార్డునంటూ హడావుడి చేస్తున్నాడు. 4 రోజుల తర్వాత, వారం రోజుల తర్వాత కూడా వారి ఆట అలాగే కొనసాగుతోంది. భోగీలు ఇంజిన్గా ఉండే పిల్లలు మారుతున్నారు, కానీ గార్డుగా ఉంటున్న చిన్నారి మాత్రం అదే పాత్రలో ఉంటున్నాడు. ఇది గమనించిన శివ ఓ రోజు బాలుడి దగ్గరికి వెళ్ళి, బాబు, నువ్వు కూడా ఇంజిన్గా బోగీగా ఉండొచ్చు కదా అని ప్రశ్నించాడు. దీనికి ఆ బాబు బదులిస్తూ, బోగీగా మారడానికి నాకు చొక్కా లేదు, నా వెనకున్న వారికి నన్ను పట్టుకునేందుకు అవకాశం ఉండదు చెమర్చిన కళ్ళతో బదులిచ్చాడు. బాలుడి మాటలు శివ హృదయాన్ని కరిగించాయి. తనకు చొక్కా కొనివ్వలేని స్థితిలో ఉన్న తల్లిదండ్రులను చిన్నారి నిందించలేదు. దానికి బదులుగా తన పరిస్థితులకు అనువైన పాత్రను ఎంచుకొని ఆ బాటలో భాగస్వామి అయ్యాడు. ఆ బాలుడిలాగే మనకు జీవితంలో అన్నీ ఉండకపోవచ్చు, మనం కోరుకున్నది దొరక్కపోవచ్చు, కోరుకున్న ఇల్లు కాదు, కారు, ఉద్యోగం, డబ్బు లేకపోవచ్చు. అంత మాత్రాన జీవితం ఇంతే అని కుంగిపోకూడదు. మనకున్న వాటితోనే సంతోషంగా బతకడం నేర్చుకోవాలి. మన జీవితాల్ని ఆనందమయం చేసుకోవాలి. ఇది ఆటగదరా శివ అనేది దాంట్లో రాశారు. పేదల బియ్యానికి పేర్ని ఎసరు. అమ్ముకొని డబ్బును ఎన్నికల్లో ఖర్చు పెట్టారు. తమ గోదాముల్లోని రేషన్ బియ్యం లారీల్లో అక్రమంగా తరలింపు. 1.68 కోట్ల విలువైన 7,577 బస్తాల మాయం. అందుకే కేసులో A6గా నాని పేరు, రిమాండ్ రిపోర్టులో పోలీసులు. పేర్ని నాని గోదాంలో బియ్యం గురించి దానికి సంబంధించినటువంటి ఏ విధంగా అక్రమాలు జరిగాయి, ఫోన్పే నుంచి ఏ విధంగా డబ్బులు వసూలు చేశారు, ఇవన్నీ కూడా రిమాండ్ రిపోర్ట్లో నోట్ చేశారండి పోలీసులు. కొడాలి నాని ప్రధాన అనుచరుడు ఖాళీ అరెస్ట్. తెదేపా కార్యాలయంపై దాడి కేసులో ప్రధాన నిందితుడు. కొడాలి నాని రైట్ హ్యాండ్ అనుకోవచ్చండి, ప్రధానమైనటువంటి అనుచరుడు కావచ్చు, సన్నిహితుడు అని చెప్పవచ్చు. కొడాలి నాని అనుచరుడిని అరెస్ట్ చేశారంట. కొడాలి నాని విషయం కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. గుడివాడ తెదేపా కార్యాలయంతో పాటు పార్టీ నేత, రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రావి వెంకటేశ్వరరావుపై పెట్రోల్ ప్యాకెట్లు, కత్తులు, రాళ్లతో దాడి చేసిన కేసులో వైకాపా జిల్లా యువజన విభాగం అధ్యక్షుడు, మాజీ మంత్రి కొడాలి నాని ప్రధాన అనుచరుడు మెరుగుమాల కాళీని పోలీసులు మంగళవారం అరెస్ట్ చేసినట్లు సమాచారం. నిందితుడిగా కొడాలి నాని. తెదేపా కార్యాలయంపై దాడికి సంబంధించి నెల్లూరు సబ్ జైల్లో ఉన్న నిందితులను పోలీసులు ఇటీవల కస్టడీలోకి తీసుకుని విచారించగా వారు కొడాలి నాని ప్రమేయం ఉందని వెల్లడించినట్లు తెలుస్తోంది. దీంతో నానిని నిందితుడిగా చేర్చి ఏ క్షణమైనా అరెస్ట్ చేసే అవకాశం ఉందన్న చర్చ సాగుతోంది. ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం. ఓకే. 3 నుంచి ప్రపంచ తెలుగు సమాఖ్య సభలు HICC వేదికగా నిర్వహణ. ప్రారంభ కార్యక్రమానికి సీఎం చంద్రబాబు. 5న ముగింపు ఉత్సవాలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి హాజరు కానున్న ఇతర తెలుగు ప్రముఖులు, సినీ కళాకారులు, సాహితీవేత్తలు. ఇది తెలుగు మహాసభలకు వస్తున్నారంట. తెలుగు భాషను భ్రష్టు పట్టించింది జగనే, మండల బుద్ధప్రసాద్ మండిపాటు. మహాసభల తీర్మానాలను ప్రభుత్వానికి అందజేస్తాం.
3న మహిళా ఉపాధ్యాయ దినోత్సవం నిర్వహిస్తాం. ఓకే, మంచిది. దుకాణంలోకి దూసుకెళ్లిన లారీ. విశాఖ ఘటనలో ఒకరి మృతి. విశాఖలో ఓ లారీ బీభత్సం సృష్టించింది. అదుపు తప్పి ఓ దుకాణంలోకి దూసుకుపోవడంతో ఓ వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. గాజువాక సమీపంలోని శ్రీనగర్ సుందరయ్య కాలనీ కూడలిలోని మంగళవారం జరిగిన ఈ ఘటనకు సంబంధించి ట్రాఫిక్ పోలీసులు తెలిపిన మేరకు వేగంగా వెళ్తున్న ఇసుక లోడ్ లారీ నియంత్రించడానికి డ్రైవర్ ఒక్కసారిగా బ్రేకులు వేశారు. ఈ క్రమంలో బ్రేక్ వ్యవస్థ విఫలమై వాహనం అదే వేగంతో ఎదురుగా ఉన్న దుకాణంలోకి దూసుకుపోయింది. ఆ సమయంలో జిరాక్స్ తీసుకోవడానికి వచ్చిన స్టీల్ ప్లాంట్ ఉద్యోగి జీవి రమణ 58 సంవత్సరాలు అక్కడికక్కడే మృతి చెందారు. జిరాక్స్ కోసం వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకున్నారండి పాపం. చూడండి. హైకోర్టులో ఘనంగా నూతన సంవత్సర వేడుకలు. ఓకే. విశాఖ బే పార్క్ వైకాపా నేతల పరం. 33 ఏళ్ల లీజును 90 ఏళ్లకు పెంచి గుట్టుగా హస్తగతం. ఏపీ పర్యాటకాభివృద్ధి సంస్థకు నష్టం. వైకాపా హయాంలో కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్ కాకినాడ సెజ్లోని వాటాలను బలవంతంగా లాగేసుకున్నట్లే విశాఖ భీమిలి బీచ్ రోడ్లోని రుషికొండపైనున్న బే పార్క్ రిసార్ట్ను కూడా వైకాపా నేతలు చేజిక్కించుకున్నట్లు తెలుస్తోంది. కొందరు అధికారులు గత ప్రభుత్వంలో కీలక నేత అనుయాయులకు లబ్ధి చేకూర్చేందుకు ఏపీ పర్యాటకాభివృద్ధి సంస్థ దానికి కూడా ఎసరుపెట్టినట్లు సమాచారం. చట్టవిరుద్ధంగా జరిగిన ప్రాజెక్టు హక్కుల బదలాయింపై సిట్ ఏర్పాటు చేసి విచారణ జరిపితే వాస్తవాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. రుషికొండపై 28 ఎకరాల సముద్ర తీరాన్ని ఆనుకుని మరో 5.75 ఎకరాల స్థలాన్ని 2000 సంవత్సరంలో నాటి రాష్ట్ర ప్రభుత్వం బే పార్క్ రిసార్ట్ ప్రాజెక్టుకు 33 ఏళ్ల లీజుపై అప్పగించింది. దీని నిర్వాహకుడు కొండపై వెల్నెస్ సెంటర్ ఏర్పాటు చేశారు. ఇందుకు ప్రభుత్వానికి ఏటా 10 లక్షల రూపాయలు లీజు చెల్లించేవారు. 2019లో వైకాపా అధికారంలోకి వచ్చాక ఆ పార్టీ పెద్దలు కొందరు ఆ ప్రాజెక్టుపై కన్నేశారు. దాన్ని హస్తగతం చేసుకోవాలని ప్రణాళిక రూపొందించారు. నిర్వాహకుడే అప్పగించేలా కథ నడిపించారు. ఒత్తిడి తీసుకొచ్చి కథ నడిపించారంటండి. ఇది పాపం పరిస్థితి. భారీ ఆభరణాలతో భక్తుడు. హైదరాబాద్కు చెందిన తెలంగాణ ఒలింపిక్ సంఘం సంయుక్త కార్యదర్శి కొండా విజయకుమార్ 5 కిలోల బంగారు ఆభరణాలు ధరించి మంగళవారం తిరుమలకు వచ్చాడు. శ్రీవారిని దర్శించుకున్నారు. ఆయన ధరించిన భారీ ఆభరణాలను తోటి భక్తులు ఆసక్తిగా గమనించారు. మరో 9 రైళ్లలో అదనంగా జనరల్ బోగీలు అంటండి. ఓకే, మంచిది. 7 నుంచి విద్యుత్ ఛార్జీల ప్రతిపాదనలపై ప్రజాభిప్రాయ సేకరణ. ప్రజాభిప్రాయం సేకరిస్తారంటండి. విద్యుత్ ఛార్జీల ప్రతిపాదనలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ప్రజాభిప్రాయాలు సేకరించి దాని ప్రకారం ఏర్పాట్లు చేస్తారు. పెంచడమా ఏంటి అనేది. పెంచర్లండి, మ్యాక్సిమం తగ్గిస్తారేమో.
త్రికోటేశ్వరుడిని దర్శించుకున్న సీఎం చంద్రబాబు కోటప్పకొండ వెళ్ళాడంటండి. కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామిని దర్శించుకున్నాడంట. ప్రజలే నా హైకమాండ్ గోదాముల నిర్వహణ గిడ్డంగుల సంస్థలకే. సమస్యపై సీఎం స్పందించి వెంటనే 3 లక్షల చెక్కు అందజేత. చూడండి, ఒక సమస్య ఉంటే ఆ సమస్యపై స్పందించి 3 లక్షల చెక్కు అందజేశారంట. నర్సాపేట మండలం ఎల్లమంద గ్రామంలో వితంతు పింఛన్ లబ్ధిదారు తలారి శారమ్మ, వృద్ధాప్య పింఛనుదారు ఏడుకొండల ఇంటికి ముఖ్యమంత్రి చంద్రబాబు వెళ్లి యోగక్షేమాలు తెలుసుకున్నారు. కరోనా సమయంలో తన భర్త నాగరాజు చనిపోయారని, అప్పటి నుంచి కుటుంబ పోషణ కష్టమైందని శారమ్మ తెలిపారు. 5 ఏళ్లలో కరెంటు బిల్లు పూర్తిగా చెల్లిస్తేనే పింఛను ఇచ్చారని, లేదంటే రాలేదని వాపోయారు. అప్పు తెచ్చి కరెంటు బిల్లు కట్టాల్సి వచ్చేదని తెలిపారు. తమ కుమారుడు పట్నంలోని ఓ దుకాణంలో కూలీ చేసి వచ్చిన డబ్బుకు తోడు పింఛను సొమ్ముతో కుమార్తె కృష్ణవేణిని చదివిస్తున్నానని చెప్పారు. విద్యాభ్యాసానికి అన్ని సౌకర్యాలు కల్పిస్తానని, ఏం చదువుతావని కృష్ణవేణిని చంద్రబాబు ప్రశ్నించారు. డాక్టర్ అవుతానని ఆమె సమాధానమిచ్చారు. పనికి వెళ్తున్న కుమారుడు రాము సొంతంగా షాప్ పెట్టుకునేందుకు 3 లక్షల రూపాయల రుణం ఇప్పిస్తానని, అది నడిపిస్తూ చదువుకోవాలని సూచించారు. ఆ వెంటనే 3 లక్షల రూపాయల చెక్కును రాముకు అందజేశారు. సూపర్ అండి, సూపర్ సూపర్. సకల హంగులతో విశాఖ క్రూజ్ టెర్మినల్. ఓకే, తలడిల్లిన తల్లి ప్రాణం. ఆర్టీసీ బస్సు ఢీకొని లేగదూడ మృత్యువాత, తట్టి లేపేందుకు ఆవు యత్నం. బాబా బాబా, ఇలాంటివి చదువుతుంటే గుండె చెలించిపోద్దండి బాబా. గీత కార్మిక కులాలకు 10% మద్యం దుకాణాలంట. 12న జాబ్ క్యాలెండర్ విడుదల. 12వ తారీఖు జాబ్ క్యాలెండర్ విడుదల అంట. ఓకే, మార్చి 24న గాయని శివశ్రీ సూర్య వివాహం. రేషన్ బియ్యంపై ఏర్పాటైన సిట్లో మార్పులు. నితీష్ ఆ విషయంలో ఓకే. జనవరి న్యూ ఇయర్ సంబరాలు అంటండి అది.
సాంకేతికాల మేరువింపు, డ్రగ్స్ అవసరమా డార్లింగ్, సినీ నటుడు ప్రభాస్ ప్రత్యేక వీడియో. రఘురామపై హత్యాయత్నం కేసులో తులసిబాబుకు నోటీసులు. ఇంకేం లేవులేండి, మామూలుగానే. ఇవండి ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజ్ వార్తలు. ఇక సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజ్ వార్తలు ఏంటో చూద్దాం. బాబు నూతన సంవత్సర కానుక 1.19 లక్షల కోట్ల అప్పు, 7 నెలల్లోనే జనంపై భారీ భారం. ఎంత అప్పు చేసినా సూపర్ 6లో ఒక్కటి అమలు చేయలేదు. జగన్ ఇచ్చిన పథకాలను సైతం నిలిపివేసిన కూటమి ప్రభుత్వం. విద్యార్థులకు అమ్మఒడి, ఫీజులు, వసతి దీవెన లేవు. రైతన్నలకు భరోసా కరువు. ఆసుపత్రికి వెళ్తే ఆరోగ్యశ్రీ వర్తించదు. బకాయిలు చెల్లించకుండా విద్య, వైద్యం, వ్యవసాయ రంగాలతో ఆటలు. బడ్జెటేతర అప్పులతో కలిపి రాష్ట్రంపై పెనుభారం మోపిన చంద్రబాబు సర్కారు. బడ్జెట్లో చెప్పిన దానికి మించి మార్కెట్ రుణాలు. ఆర్థిక ఏడాది ఇంకా 3 నెలలు మిగిలి ఉండగానే గీత దాటి అప్పులు. వారిని అమ్మ, మీరు చేసిన తప్పుల్ని వీళ్ళ పైన రుద్దటంలో మిమ్మల్ని మించిన వాళ్ళు లేరురా స్వామి. అన్ని పెండింగ్లు పెట్టేసి, ఆరోగ్యశ్రీ బిల్లులన్నీ పెండింగ్లు ఇవ్వకుండా ప్రతి ఒక్క దానికి పెండింగ్ పెట్టేసి 7 నెలల్లో వీళ్ళు వచ్చిన తర్వాత 7 నెలలు అన్నీ సర్దుకుంటూ వస్తుంటే దానిపైన కూడా విషం చిమ్మే ప్రయత్నం. బాబా బాబా, మీరు మామూలు వాళ్ళు కాదురా స్వామి. కొత్త సంవత్సరంలో అన్న మారండ్రా. పీజీ వైద్య విద్య మళ్ళీ భారం. 2030 నాటికి రైల్వేకు కవచ్ రక్షణ. దళిత మహిళా చైర్పర్సన్ అవమానించిన అయ్యన్న. సంపద సృష్టి చంద్రబాబు కుటుంబానికే. అదే ఏడీఆర్ నివేదిక అదే విషయం తేల్చింది. ఏడీఆర్ ఇంకో విషయం కూడా తేల్చింది రా స్వామి. అప్పట్లో కొన్ని వేల కోట్లకు అధినేత అయినటువంటి జగన్ గురించి కూడా చెప్పింది, పిచ్చపుల్క పిచ్చపుల్క అని. ఇంతేలండి, ఇలా పిచ్చి రాతలు రాసి చదువుతుంటే ఇసుగు పడుతుంది. కానీ ఆంధ్రజ్యోతిలో న్యూస్ ఏంటో ఒకసారి చూద్దామండి.
హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికీ కూడా. మరొకసారి చెప్తున్నాను, నెట్ కొద్దిగా స్లోగా ఉంది. నెట్ ఏంటండి బాబు ఇంత స్లోగా ఉంది. కొత్త సంవత్సరం 36% ఆఫ్ అంట. యాడ్లే యాడ్లు. కొత్త ఏడాదిలో కొంగొత్తగా గ్రామీణ ప్రాంతాల్లో మరో 2 కోట్లు ప్రధానమంత్రి ఇల్లు. ఏటీఎంల నుంచి ఈపీఎఫ్ పెన్షన్ విత్డ్రాకు వీలు. ఈపీఎఫ్ పెన్షన్ విత్డ్రాలకు ఏటీఎం నుంచి వీలు అంటండి. ప్రజలే హైకమాండ్. ఓకే, నిన్న పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న చంద్రబాబు గురించి. మిలీనియం టవర్లకు మోక్షం. IT SEZ నుంచి మినహాయింపు యత్నాలు. డీనోటిఫై చేయడానికి ఏపీఐఐసి ప్రతిపాదనలు. త్వరలోనే కొత్త IT కంపెనీలకు కేటాయింపు. వేల మందికి ఉద్యోగాలు లభించే అవకాశం. అమరావతికి టెండర్ల జోష్. మద్యం లైసెన్సీలకు ఊరట. మార్జిన్ 14% పెంపు. ఓకే. రేషన్ బియ్యం మాయ కేసులో 6వ నిందితుడిగా పేర్ని నాని. జలహారతికి ప్రపంచ బ్యాంకు దన్ను. ఆ బ్యాంకు మిగులు నిధులపై చంద్రబాబు దృష్టి. ఓకే. డయాఫ్రమ్ వాల్ పనులు వాయిదా. ప్రజలే నా హైకమాండ్. పీఎం కిసాన్ ఇక 10,000 రూపాయలు అంటండి. ఏడాదికి ఇస్తున్న 6,000ను పెంచిన కేంద్రం. పీఎం కిసాన్ నిధిని కేంద్రం పెంచిందండి, 6,000 నుంచి 10,000 వరకు చేసిందంట. మంచి విషయం, ఇది ఒకటి శుభవార్త రైతులకి. నేటి నుంచి ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం. 475 కాలేజీల్లో అమలు. 1.5 లక్షల మందికి లబ్ధి. వచ్చే విద్యా సంవత్సరం నుంచి స్టూడెంట్ కిట్స్ పంపిణీ. ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. సూపర్. కోటికి చేరువగా టీడీపీ సభ్యత్వం. 2 నెలల్లో 94 లక్షలు నమోదు. సంక్రాంతి వరకు గడువు పొడిగింపు. కోటి అయిపోతారులేండి. ఇవండి 3 ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.